నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధితో సమాధానంతో నింపును గాక. చూడండి, ఉదయకాలమే పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడుతున్నాడు. వాక్యం ద్వారా నిన్ను దర్శిస్తున్నాడు, వాక్యం ద్వారా సరి చేస్తున్నాడు, సరైన తన మార్గంలో నిన్ను నడిపిస్తున్నాడు. ఎందుకంటే ప్రభుకు నువ్వు అంత ఇష్టం, నిన్ను అంతగా ప్రేమిస్తున్నాడు కాబట్టి అన్ని విషయాల్లో నీ కాపాడి భద్రపరిచి క్షేమకరమైన మార్గం నడిపిస్తూ నీకు కావలసింది ప్రతిదీ ఇస్తూ నిన్ను ఉత్సాహపరుస్తూ నడిపిస్తూ. చూడండి, పరిశుద్ధాత్మదేవుడు మనకు ప్రతి అక్కర తీర్చేది, అడిగిన దానికంటే అధికంగా ఇచ్చే దేవుడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట నూట ఇరవై నాలుగో కీర్తన ఏడవ వచనం. పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణం వేటగాండ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది. దేవునికి స్తుతి కలుగును గాక. చూడండి, మనం తప్పించబడుతూ ఉన్నాం, కాపాడబడుతూ ఉన్నాం. మరి దుష్టుడు ఎక్కడ విల్లెక్కి పెట్టుంటాడో మనకు తెలియదు, ఏ మార్గంలో పొంచి ఉంటాడో తెలియదు, ఏ శోధననే ఉరి మన కోసం రెడీ చేసి పెట్టుంటాడో మనకు తెలియదు. వాటన్నిటి నుంచి తప్పించేది ఎవరండి? ప్రభువే. ప్రభు నిన్ను అన్ని విషయాల్లో కాపాడుతున్నాడు. మనకైతే అర్థం కాదు, మనకైతే తెలియదు. కానీ నీకు ఎదురయ్యే ప్రతి సమస్య నుంచి, ప్రతి పోరాటం నుంచి, ప్రతి శోధ నుంచి నువ్వు తప్పించబడుతూ నడిపిస్తున్నా నడిపించబడుతున్నావు అంటే ఎంతెవరి కృప? ఆయన కృప. చూడండి, ఒక వేటగాడు ఒక పక్షికి వలేస్తాడు. వేసినప్పుడు అది క్షణ మాత్రంలో ఆ పక్షి తప్పించుకున్నప్పుడు ఆ పక్షి అనుకుంటుంది, అమ్మ బాబోయ్, ఇందులోంచి నేను తప్పించబడ్డాను అని ప్రభువును బహుగా స్తుతిస్తున్నాడు. ఎందుకంటే నా ప్రాణం వేటగాని ఊరిలో నుంచి తప్పించబడింది. ఈరోజు నువ్వు కూడా తప్పించబడుతున్నావు. నీ కుటుంబానికి ఎదురయ్యే సమస్యలన్నింటినీ ప్రభు తప్పిస్తాడు, కాపాడబడుతున్నాడు. నీ పిల్లలకు ఎదురయ్యే శోధన, బాధ, దుఃఖంలో నుంచి ప్రతి విషయంలో ప్రభు నిన్ను తప్పిస్తూ విడిపిస్తూ వేటగానికి ఎక్కడా దొరకకుండా, వేటగాని వల్ల ఎక్కడా మీరు పడకుండా నువ్వు అన్ని విషయాల్లో కాపాడబడుతున్నావు అంటే ప్రభు యొక్క మహాకృప. ఈరోజు చాలా విషయాలు మనం ఆలోచించాలి. అవును కదా, ఇంత ఆరోగ్యం ఇచ్చాడు, ఇంత సమాధానం ఇచ్చాడు, ఇంతగా మనల్ని నడిపిస్తున్న దేవునికి మనం ఏమిచ్చా రుణస్థులమే అని ఎప్పుడు ఆయన ఎందు మనం కృతజ్ఞతాభావం కలిగి ఉండాలి. దావీదు చేసింది అదేనండి. ఆయన యుద్ధం నుంచి ఆ ఇంటికి వచ్చినప్పుడు ఇంటికి రావడం డైరెక్ట్ దేవుని సన్నిధికి వెళ్ళేవాడు. ఆయన సన్నిధికి వెళ్ళి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఇంకా నా ప్రాణం నాలో ఉంచినందుకు స్తోత్రం, నన్ను తప్పించినందుకు స్తోత్రం, అన్ని వేల మంది కత్తుల వేటు నా మీద పడకుండా నన్ను కాపాడినందుకు స్తోత్రమని హృదయపూర్వకంగా స్తుతి చెల్లించి సాష్టాంగ నమస్కారం చేసి మరలా ఇంటికి వచ్చేవాడు. అద్భుతమైన మాట కదండి. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడు.
ఉన్నాడు. ఈరోజు నీ స్థితిగతులన్నీ మార్చే దేవుడు, నీ పరిస్థితులన్నీ చక్కబరిచే దేవుడు, నీకు ఎదురయ్యే సమస్యలన్నీ సమాధానంగా చేసేది ఆయన అని మనం ఎప్పుడైతే ఆయన స్తుతిస్తామో, ఘనపరుస్తామో, పరిశుద్ధ ఆత్మదేవుడు ఇంకా నీకు ప్రాకారంగా ఉంటాడు, నీ చుట్టూ కంచె వేస్తాడు, ఇంకా నీ జీవితంలో ఎన్నో మేలు చేస్తాడు, ఎన్నో ఉపకారాలు చేసి నిన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు ఆయనకు అన్ని విషయాల్లో స్తుతి చెల్లించు, కృతజ్ఞతలు తెలియజేసినప్పుడు, నిన్ను కాపాడేందుకు స్తోత్రమని thanks చెప్పినప్పుడు పరిశుద్ధ ఆత్మదేవుడు ఇంకా నీ యందు ఆనందిస్తాడు, అన్ని విషయాల్లో ఇంకా నిన్ను భద్రంగా నడిపిస్తాడు. ఈ మాట పట్టుకొని ప్రార్థించు, విశ్వసించు. ఈ మాట పట్టుకొని అన్ని విషయాల్లో నన్ను కాపాడేందుకు స్తోత్రం అని ప్రభువుకు thanks చెప్పు. దేవుడు ఇంకా నిన్ను తన కృపలో భద్రపరుస్తాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ఈరోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఉదయకాలం ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు, అవును ప్రభా, ఎన్నోసార్లు తప్పించావు, ఎన్నోసార్లు మరి వేటగాళ్ళ ఉల్లోంచి విడిపించావు, ప్రతి శోధ నుంచి తప్పించావని స్తుతి చెల్లించే మనసును ప్రతి బిడ్డలకు దయచేయండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటా ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఉదయకాలం జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. నీ బిడ్డలందరూ ప్రభా నీ రెక్కల చాటున భద్రపరచుకోండి. స్కూల్కు కాలేజీకి వెళ్తున్న ప్రతి బిడ్డలకు తోడుగా ప్రతి శోధ నుంచి, ప్రతి అపాయం నుంచి తప్పించిన, విడిపించిన ప్రభా నీ బిడ్డలకు అందరికీ నీ కృపలో సమాధానంతో, సంతోషంతో, ఆశీర్వాదములతో నడిపించిన అవి అన్ని విషయాల్లో ప్రభావ ప్రతి సేవను దీవించు, ప్రతి బిడ్డను దీవించు, ప్రతి సేవకును దీవించు. విడిపోయిన కుటుంబాలను కట్టండి. శోధనలో మరి వేదనలు నలిగిపోతున్న సమస్యల్లో ఉన్న వారి, అప్పుల్లో ఉన్న వారిని ప్రతి బంధకం నుంచి విడిపించి అన్ని విషయాల్లో కాపాడి భద్రపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేసి మిమ్మల్ని సర్వ సమృద్ధితో నడిపించును గాక. ఆమేన్.